ఈరోజు స్వామి వివేకానంద 163 జయంతి సందర్భంగా ఏబీవీపీ ఆధ్వర్యంలో సిరిసిల్లలో ప్రభుత్వ హాస్పిటల్లో బ్లడ్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల టౌన్ సిఐ పాల్గొన్నారు. సిఐ కృష్ణ మాట్లాడుతూ, ఏబీవీపీ సిరిసిల్ల శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా బ్లడ్ క్యాంప్ చేయడం చాలా సంతోషకరం. ఇలాగే భారతదేశంలో ఉన్న యువత అందరూ కూడా స్వామి వివేకానంద బాటలో నడవాలని, అనేక కార్యక్రమాలు చేసి వివేకానంద యూత్ ఆదర్శంగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు బ్లడ్ డొనేషన్ 25 మంది వరకు చేశారు. State hostel scope convener Bhamandla Nandu, Rajanna Sircilla జిల్లా convener Lopelli Rajurao, Sircilla town secretary Rudraveni Dhanush, Sircilla vice president Shivakumar, town vice president Mahesh, Srikanth, Giridhar, Shravan Mandir, Umesh, Nitin, Praveen Sai, Bhumesh తదితరులు పాల్గొన్నారు.